హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మన సాలూరు శ్యామలాంబ పండుగ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. అయితే ఎప్పుడు లేని విధంగా అయితే ఈ సంవత్సరం అయితే పండుగ అయితే చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. ఈ పండగ తెచ్చి సుమారు పదిహేను సంవత్సరాలు అవుతుంది ఫ్రెండ్స్. మన గుమ్మడి సంధ్యారాణి మేడం గారు శ్యామలాంబ పండుగ జరిపించాలని అనుకున్నారో లేదో, అయితే చిన్న పెద్ద అందరూ కలిసి మీటింగ్ అనేది ఏర్పాటు చేసుకుని మూడు నెలల నుంచి స్టార్ట్ చేశారు. ఎటు ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిపించాలనుకున్నారు, అలాగే జరిపించారు మేడం గారు. అయితే మేడం గారికి సెల్యూట్ చెప్పుకోవాలి ఫ్రెండ్స్. గుడి ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మనం గుడిలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అయితే మనకి మేడం గారు ఎక్కడికక్కడ మనకి ఎవరికి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండడం కోసం ఎక్కడికక్కడ ఈ మెడికల్ క్యాంప్ అనేది పెట్టారు. ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా అయితే చాలా బాగా మేడం గారు జాగ్రత్తలు తీసుకున్నారు. గుడి మొత్తం కూడా న్యాచురల్ పువ్వులతో డెకరేషన్ చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్. చూసారుగా గుడి అయితే వెలిగిపోతుంది. అయితే గుడి పక్కన అయితే అమ్మవారి చెట్టు ఉంది, వేప చెట్టు. ఇక్కడైతే మనకి దీపాలు నైవేద్యాలు పెట్టుకోవచ్చు. అలాగే అమ్మవారికి మనం కోకలు చూపాలనుకుంటే ఈ చెట్టుకు మోపుకోవచ్చు. మన గుడి లోపల ఖాళీ లేకపోతే ఈ చెట్టు దగ్గర అయితే మనకి చీరలు చూపుకోవచ్చు. అలాగే మనం లోపలికైతే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. గుడి లోపలికైతే చూసారా మొత్తం పోలీసు బెటాన్ మొత్తం ఉన్నారు ఇక్కడైతే. ఎందుకంటే మనకి పండుగ ముందు రోజు కాబట్టి ఇక్కడ ఉన్నారు. అయితే కొందరు డ్యూటీ చేస్తున్నారు, కొందరు అయితే రెస్ట్ తీసుకుంటున్నారు పోలీసులు అయితే. అలాగే మన గుడి లోపల అయితే అంతా న్యాచురల్ పువ్వులతో అయితే డెకరేషన్ చేశారు. చాలా బాగుంది గుడి లోపల అయితే. చూసారుగా అంతా కూడా బాగుంది లోపల అయితే. అంతా న్యాచురల్ పువ్వులతోనైతే డెకరేషన్ చేశారు. అలంకరణ చాలా బాగుంది గుడి లోపల అయితే. అలాగే మనకి ఒక పెద్ద సైజులో లడ్డు ప్రసాదం తయారు చేశారు అమ్మవారికి, సామాన్ అమ్మవారికి. చూసారుగా చాలా బాగుంది కదా, డెకరేషన్ బాగా చేశారు గుడి లడ్డుకి అయితే. అలాగే చూసారా స్తంభాల చుట్టూ కూడా న్యాచురల్ పువ్వులతో డెకరేషన్ బాగా చేశారు. అమ్మవారి గుడిలో అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే బాగా నచ్చింది. ఎప్పుడో మా చిన్నప్పుడు అయితే మా నాన్న తీసుకుని వెళ్ళాడు పదిహేను సంవత్సరాల క్రితం. ఇప్పుడు మేము చూస్తున్నాం, చాలా బాగుంది. అప్పటికి ఇప్పటికే చాలా మారింది బాగా. ఈ సంవత్సరం అయితే బాగా పండగ అయితే బాగా జరిపించారు. గుడి మొత్తం కూడా న్యాచురల్ పువ్వులతోనే డెకరేషన్ చేశారు. చాలా బాగుంది. అమ్మవారి గుడి లోపల కూడా అలంకరణ కూడా ఈ న్యాచురల్ పువ్వులతోనే డెకరేషన్ చేశారు. బంతి పువ్వులు ఎక్కువగా వాడారు. చూసారుగా అమ్మవారిని ఎంత కలగా కనిపిస్తుంది అమ్మవారు అయితే. అమ్మవారిని అయితే నేను దగ్గర నుండి అయితే దర్శనం చేసుకున్నాను. నాకు బాగా జరిగింది దర్శనం అయితే.
ఇది మనకి సాలూరు పండుగ పాచిపెంట పండుగ అయిన తర్వాత వారం రోజుల తర్వాత అయితే మనకి శ్యామలమ్మ పండుగ చేస్తారు. పాచిపెంటలో అయితే నూకాలమ్మ పండుగ, ఇక్కడ శ్యామలమ్మ పండుగ. అయితే ఈ రెండు పండుగకి వారం రోజులు తేడా ఉంటుంది. ఏదైనా ముందు పాచిపెంట పండుగ జరిగిన తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ పండుగ జరిపిస్తారు. ఇది ప్రభ మనకి సాలూరులో అయితే మెంటిటి వీధిలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రభ అయితే. ఎందుకంటే అప్పుడైతే తిప్పారు, ఇప్పుడైతే ప్రభని తిప్పాలి. కాకపోతే ఏంటంటే ప్రభని తిప్పడం వల్ల ఏంటంటే ఊళ్ళు మొత్తం అన్ని కట్ చేయాలనేసి ప్రభని అక్కడే పెట్టేసి చాలా డెకరేషన్ చేశారు. చాలా బాగుంది ఫ్రెండ్స్ ప్రభ అయితే ఈ సంవత్సరం. చూసారుగా, ఇది అమ్మవారి అమ్మవారికి మనం దండం పెట్టుకోవచ్చు. అక్కడే మనము పసుపు కుంకాలు ఇచ్చుకోవచ్చు ప్రభ దగ్గర అయితే. చాలా బాగుంది. మేడం గారు కూడా వచ్చి ఇక్కడ మనకి ఆ, ప్రభను దర్శించుకున్నారు. చూసారుగా ఎంత పొడవుగా ఉంది ప్రభ అయితే. చూడండి ఫ్రెండ్స్, దగ్గర నుంచి అయితే ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. అయితే ఇటు ఇటు వాలుకుంట అయితే డెరగా నిల్చోపెట్టారు ప్రభనైతే. మెంటిటి వీధి సాలూరు. అలాగే మన పులి వేషాలు కూడా బాగా వేశారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే కొన్ని కొన్ని అయితే నేను మిస్ చేశాను, కొన్ని తీశాను నేనైతే. ఈ సంవత్సరం మేడం గారు అయితే దీనికి నోటు లేకుండా అయితే సాలూరు పండుగ బాగా జరిపించారు. అలాగే పెద్దలు చిన్నలు అందరూ కూడా సహకరించారు. ఎవరికి ఎటువంటి అడ్డంకులు లేకుండా అందరికీ బాగా జరిగింది పండగ అయితే, జరిపించుకున్నారు కూడా. ఈ ప్రభ దగ్గరికి వచ్చి దర్శించుకొని స్టార్ట్ చేస్తున్నారు ఈ పులివేషాలు అయితే. బాగుంది, చాలా బాగుంది పులివేషాలు అయితే, మాకు నచ్చాయి. ఒక క్షణం చూసి వెళ్ళాం మేమైతే, చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా బాగా చేశారు పులివేషాలు అయితే, బాగా చేశారు, నాటకం బాగుంది. అలాగే ఈ సంవత్సరం అయితే చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఎవరికి కూడా అసంతృప్తి లేదు, బాగానే ఉంది, అందరికి కూడా బాగా జరిగింది. అమ్మవారు చాలా అనుగ్రహించారు శ్యామలమ్మ వారు. అలాగే పైన మనకి శ్యామలమ్మ వారి విగ్రహం కూడా పెట్టించారు. ఇవి మామూలుగా కాదు, అంతా పసుపు కొమ్ములతో తయారు చేసిన శ్యామలమ్మ వారి విగ్రహం. చాలా బాగుంది ఫ్రెండ్స్, దగ్గరికి వెళ్ళి చూశాను, చాలా బాగుంది. బాగా డెకరేషన్ చేశారు, అంతా పసుపు కొమ్ములతో అయితే రెడీ చేశారు. నచ్చింది నాకైతే. నేనైతే దగ్గరికి వెళ్ళి దర్శించుకున్నాను ఫ్రెండ్స్. చూసారుగా ఘటాలు, మనకి రాజుగారి కోటలకైతే అక్కడికి వెళ్ళి వస్తాయి ఈ ఘటాలు. అటు వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మనకి సినిమాని అయితే ముందుకు వెళ్తుంది రథమ్మాను. చూసారుగా, ఇది అంజలి రథం. ఈ అంజలి రథం అయితే మనకి ఘటాలు అటు వెళ్ళాయి. అంజలి రథం అయితే టర్నింగ్ తిరుగుతుంది. ఇది మనకి కోట, అంటే మనకి కోట దుర్గమ్మ జంక్షన్ అంటారు. అంటే కోట దుర్గమ్మ జంక్షన్ అది. ఆ జంక్షన్ నుంచి టర్నింగ్ తిరుగుతుంది, అలాగే వెళ్ళిపోద్ది మనకి మెయిన్ రోడ్డుకి. ఇది అంజలి రథం. చూసారుగా, అంజలి రథం పై అయితే కూర్చున్నారు చుట్టూ. అయితే మనకి కోట నుంచి అయితే ఘటాలు అయితే వస్తున్నాయి, అమ్మవారి ఘటాలు. ఆ ఘటాలు వచ్చినాకైతే మనకి సిరిమాన అయితే తిరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, సిరిమాన వస్తుంది. పూజారి కూడా మనకి చివరిని కూర్చున్నారు చూసారుగా. రథం పైన రథం మాను చివరిపై అయితే అదిగో పూజారి కూర్చున్న గొడుగు పట్టుకుని. అయితే వర్షం అయితే రథం మాను సరిగ్గా కో కోట దగ్గరకు వచ్చింది, కోట దుర్గం దగ్గరకు వచ్చింది. వర్షం అయితే బాగా కురిసింది. అమ్మవారు చల్లబరిచారని అంటుంటారు, కానీ ఎక్కడ కురలేదు, అలాగా ఆ మరకనే వర్షం అయితే కురిసింది. మేమైతే ఆశ్చర్యపోయాము, ఎందుకంటే ఆ చుట్టుపక్కల ఎక్కడెక్కడ పడలేదు, అలాగా రథం ఉన్న ఏరియా అలాగే పడింది వర్షం అయితే. అమ్మవారు చల్లబరిచారని అంటున్నారు అక్కడ ఉన్న భక్తులందరూ కూడా, ఆ ఊర్లో ఉన్న భక్తులు కూడా అలాగే అంటున్నారు. చూసారుగా, ఘటాలు వచ్చి ఇప్పుడు రథం అనేది వెళ్తుంది ముందుకి. ఈ రథం అంతో పాటు మనకి ఘటాలు అయితే వెళ్తాయి ఫ్రెండ్స్. దగ్గర నుండి అయితే నేను చూశాను రథం మన చాలా బాగుంది. మనకైతే బాగా దర్శించుకున్నాను రథమ్మను కూడా. ఘటాలు, అమ్మవారి ఘటాలు అయితే చూసారుగా. ఎప్పుడో చిన్నప్పుడు అయితే మా నాన్న భుజంపై తీసుకెళ్ళాడు పదిహేను సంవత్సరాల క్రితం. ఇప్పుడైతే నేనే దగ్గర నుంచి అయితే దర్శించుకున్నాను. శ్యామలమ్మ పండుగ అయితే చాలా బాగా జరిగింది. మళ్ళీ ఎప్పుడో వస్తుంది, కానీ మన సంధ్యారాణి మేడం గెలవడం తేవడం చాలా ఆనందంగా ఉంది. చూసారుగా రథమ్మను, పూజారి అయితే ముందున్నారు గొడుగు పట్టుకొని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. Thank you so much. Bye friends.